కొత్తగా పైప్ లైన్ అనేది చేయడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ కిందకి బోర్డు అనేది పెట్టడం జరుగుతుంది ఈ పొజిషన్లో. తర్వాత ఇలా ఇక్కడ కార్నర్లో, ఈ కార్నర్లో ఏవైతే రెండు వైర్లు కనిపిస్తున్నాయో ఆ రెండు వైర్ల దగ్గర మనకి మెయిన్స్ అనేవి రావడం జరుగుతుంది లోపల బయట నుంచి. ఇప్పుడు ఈ రూమ్లో నుంచి మరొక రూమ్లోకి వెళ్ళాలి. అప్పుడు మనం ఏంటంటే ఈ కార్నర్లో చూడండి, ఈ కార్నర్లో హోలు వేయడం జరిగింది, అంటే పాతగా ఉంది. ఇప్పుడు మనం అక్కడ వేయటం కుదరదండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ వేసుకొని మనం బ్యాక్ సైడ్ నుంచి ఆ హోల్లో నుంచి మనకి ఇటు వెళ్ళే వైర్లు అలాగే ఇటు వెళ్ళే వైర్లని పైప్ లైన్ అనేది చేయడం జరుగుతుంది. చూడండి, కార్నర్లో ఎప్పుడు కూడా హోల్ వేయడం జరగదండి. కాస్త మనకి జంక్షన్ బాక్సు ఎల్ బెండ్ పట్టే విధంగా వేసుకోవాలండి. ఆ విధంగా కార్నర్ని చేయాలి. చూడండి ఇక్కడ ఈ విధంగా. అప్పుడు ఏంటంటే ఇటువైపు మనకి ఒక వే వెళ్తుంది. అంటే ఈ పాయింట్ నుంచి ఇక్కడ నుంచి ఇటువైపు ఒక వే వెళ్తుంది. ఈ విధంగా మనం ఏంటంటే మనకి జంక్షన్ బాక్సు అలాగే ఎల్ బెండ్ వచ్చేంత డిస్టెన్స్లో మనం వేసుకోవాలండి.